అత్యంత శక్తివంతమైన గ్రహాల్లో సూర్యగ్రహం ఒకటి. ఈ గ్రహం జూన్ ఏడున అంగారకుడు సింహరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. కుజుడు తెల్లవారుజామున రెండు గంటలకు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. జూలై ఇరవై ఎనిమిది వరకు ఈ రెండు గ్రహాలు సింహరాశిలోనే ఉంటాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉంటుంది. ఆర్థిక సమస్యలకు విముక్తి కలుగుతుంది. కుజుడు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల సొంత రాశి వారికి మేలు జరుగుతుంది. ముఖ్యంగా వీరికి శక్తివంతమైన ప్రభావం అనుకూలించి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే కెరీర్ పరంగా వస్తున్న సవాళ్లు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ సమయంలో వీరు అగ్ని, విద్యుత్ వస్తువులకు దూరంగా ఉండటం చాలా మంచిది. వివాహాలు కాని వారికి వివాహాలు కూడా జరుగుతాయి. కన్యరాశిలో జన్మించిన వ్యక్తులకు కూడా ఈ సంచారం వల్ల సానుకూల ప్రభావం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో వీరికి జీతాలు విపరీతంగా పెరుగుతాయి. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కూడా లభిస్తాయి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. అలాగే జీవితంలో వస్తున్న గందరగోళం కూడా తొలగిపోతుంది. భాగస్వామ్య జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మీకు కొత్త అవకాశాలను తెరుస్తుంది. తులా రాశిలో జన్మించిన వ్యక్తులకు కూడా ఈ సమయం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చాలా వరకు మెరుగుపడతాయి. అంతేకాకుండా పనుల్లో ప్రతికూలమైన మార్పులు తొలగిపోయి అనుకూల మార్పులు ప్రారంభమవుతాయి. దీని కారణంగా ఎన్నో రకాల ప్రయోజనాలు తగ్గుతాయి. అలాగే వీరు ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వింటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులకు కూడా కుజుడు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా వీరు విశేషమైన ప్రయోజనాలు పొందగలుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. అలాగే కొంతమంది స్నేహితులతో కలిసి ఈ సమయంలో మంచి పనులు ప్రారంభిస్తారు. దీనివల్ల శుభవార్తలు కూడా వింటారు. మీనా రాశిలో జన్మించిన వ్యక్తులకు కూడా కుజుడి సంచారం అద్భుతంగా ఉంటుంది. వీరికి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే సమాజంలో గౌరవం రెట్టింపు అవుతుంది. ఆర్థిక పరిస్థితులు గతంలో కంటే ఇప్పుడు మరింత మెరుగుపడే చా అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ధైర్యంతో సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకెళ్తారు. ఇక వ్యాపారాలు చేసే వారికి కూడా విశేషమైన లాభాలు కలుగుతాయి. మీనా రాశి వారికి ఈ కాలం చాలా శుభప్రదం అని చెప్పవచ్చు. కుజుడు సింహరాశిలోకి ప్రవేశించడం వల్ల అన్ని రాశుల వారికి ప్రభావం చూపుతుంది. కానీ సింహ, కన్య, తులా, వృశ్చిక, మీనరాశుల వారికి ఇది నిజమైన శుభకాలం. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే మీరు కొత్త గమ్యాలను చేరగలుగుతారు. మీ రాశిపై పూర్తి ప్రభావం తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతక పరిశీలన అవసరం.
మంచి సమయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటే జీవితమే మారిపోతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Srividya AstroVibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.